Thank you తాతయ్య.
బాబు, మా ఊర్లో రామాలయం ముందు ధ్వజస్తంభం నిలబెట్టాం. ఆ పుణ్యం ఊరికే పోలేదు. ఆ రామచంద్రుడే మీ రూపంలో వచ్చి మాకీ సహాయం చేశాడనిపిస్తోంది.
పెద్దవారు మీరు అంత మాట అనకూడదమ్మా.
సార్, ఇన్నాళ్ళు గుళ్ళోనే దేవుడు ఉంటాడనుకున్నాను, కానీ మిమ్మల్ని చూసిన తర్వాత మనుషుల్లో కూడా ఉంటాడని తెలుసుకున్నాను సార్.
దేనికైనా వాయిస్ ఉండాలయా, మంది బేస్ వాయిస్ కదా. సొమ్ములు మొత్తం వచ్చేసి ఐదు నిమిషాలు అక్కడ ఉంటా.
ఏమండే, మీరు ఎంత డిపాజిట్ చేశారు?
Two thousand five hundred.
ఒక్కసారి పక్కకొత్తారా?
అదా ఇంకేమైనా ఇప్పిస్తారా?
దండి. రండి, తెలుస్తుంది.
హలో, బేసు బద్దలైపోయింది, వాయిస్ మాత్రం మిగిలింది. నువ్వు పెట్టి అమ్మా.